హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీకు అక్కడెక్కడో దూరంగా ఆకుపచ్చని చెట్ల మధ్య ఆరెంజ్ కలర్లో ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, అది ఎవరో కాదండి, మన పవనపుత్ర హనుమాన్జీ. హిమాలయ పర్వతాల్లోని శివాలిక్ పర్వతం మీద ఉన్నటువంటి 108 అడుగుల ఆంజనేయ స్వామిని దర్శించుకొని వచ్చాము ఇప్పుడు. మరి అంత పెద్ద పర్వతం మీదకి వెళ్ళాలి అంటే మనకు ఒక మార్గం అనేది ఉండాలి కదా. ఆ పర్వతం మీద నుంచి లోయ చూడండి ఎంత కిందకి ఎలా కనిపిస్తుందో. దీనికి చేరుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఒకప్పుడైతే గుర్రాల మీద మాత్రమే వెళ్ళే అవకాశం ఉండేది. అంటే రోడ్ రూటు అవేమీ వేయనప్పుడు ఇలా గుర్రాల మీద మాత్రం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కూడా సరదా కోసం గుర్రాల మీద ఎక్కేవాళ్ళు ఉన్నారు. బస్సు రూట్ అయితే ఇప్పటికీ లేదు, కానీ వెహికల్స్ క్యాబ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. మన ఓన్ వెహికల్తో కూడా వెళ్ళొచ్చు. కాకపోతే డ్రైవింగ్ అప్లో ఎక్కేటప్పుడు కొంచెం కష్టతరంగా ఉంటుంది కాబట్టి అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే అప్ ఎక్కి వెళ్ళగలరు ఈ పర్వతం మీదకి. ఇలా కాకుండా దీనికి ఇంకొక మార్గం కూడా ఉంది, అదే కేబుల్ కార్, రోప్వే అని కూడా పిలుస్తాం కదా. ఇప్పుడు మేమైతే రోప్వేలోనే వెళ్ళి పైకి వచ్చాము. ఆ రోప్వేలో వెళ్ళాలి అని అంటే మనకి ఎంత ఛార్జ్ చేస్తారు అంటే ఒక్కొక్కరికి 499 రూపాయలు టికెట్ తీసుకోవాలి, వెళ్ళటానికి రావటానికి కూడా. ముందు ఆ రోప్వే దాకా చేరుకోవాలంటే మనం ఇలా లిఫ్ట్లో పైకి వెళ్ళాలి. లిఫ్ట్లో పైకి వెళ్ళిన తర్వాత ఎక్కువ మంది ఉంటే కనుక యాత్రికులు మనల్ని వెయిట్ చేయిస్తారు, లేదంటే వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ రష్ లేదు కాబట్టి మాకు వెంటనే రోప్వేలో వెళ్ళే అవకాశం అయితే వచ్చేసింది. ఈ రోప్వేలో అటు ఇద్దరు ఇటు ఇద్దరు కూర్చోవచ్చు. చిన్నపిల్లలు అయితే అటు ముగ్గురు ఇటు ముగ్గురు కూడా కూర్చొని ప్రయాణించవచ్చు. వెళ్ళటానికి సమయం 5 నిమిషాలు పడుతుంది, రావటానికి 5 నిమిషాలు పడుతుంది. చేసే ప్రయాణం 5 నిమిషాలు మాత్రమే అయినా కానీ అసలు మనసును దోచుకుంటాయి అన్నమాట. ఇటువైపు అందాలు అటువైపు అందాలు చూస్తుంటే మాత్రం. రెండు రెండు కేబుల్ కార్స్ జంటగా వెళుతూ ఉంటాయి, జంటగా వస్తూ ఉంటాయి. అలా పైకి వెళుతున్నప్పుడు ఒకవైపు నుంచి చూస్తే పెద్ద పెద్ద దేవదారు వృక్షాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ పచ్చని చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు. వాతావరణం మేలో కాబట్టి మనం నార్మల్ డ్రెస్లో వెళ్ళగలుగుతున్నాము. మే, జూన్, జూలై కాకుండా ఇంకా ఏ టైంలో వెళ్ళినా కానీ రెయిన్ కోట్ అన్నా ఉండాలి, స్వెటర్ అయినా ఉండాలి. ఎప్పుడూ చల్లగానే ఉంటుంది. ఇప్పుడు కూడా వాతావరణం 19 డిగ్రీలు ఉంది, కానీ చుట్టూ చెట్లు ఉండటం వల్ల చాలా చల్లగా అనిపిస్తుంది. మేము అనుకున్నాం ఇప్పుడే ఇలా ఉంటే అసలు డిసెంబర్లో ఎలా ఉంటుందో, నవంబర్, డిసెంబర్, జనవరిలో అనుకున్నాము. పైకి వెళ్ళే కొంది కిందకి అలా చూస్తూ ఉంటే అటు చూడండి, ఒకవైపు పచ్చని చెట్లు కనపడుతుంటే మరోపక్క కొండ మీద మొత్తం ఇళ్ళు కనిపిస్తున్నాయి. మనం పైకి వెళ్ళే కొంది ఆ ఇళ్ళన్నీ కూడా చిన్న చిన్నవైపోయి కనిపిస్తున్నాయి. కింద మేము నడిచొచ్చిన దారి కూడా కనిపిస్తూ ఉంది.
ఇలాంటి ప్రయాణాలు అరుదుగా చేస్తుంటాం కాబట్టి అస్సలు మర్చిపోలేము. మీరు కూడా సిమ్లా వెళితే మాత్రం ఇలా కేబుల్ కార్లోనే ట్రై చేయండి. అయితే విడిగా వెళితే క్యాబ్లో తక్కువ ఖరీదు అవుతుంది, కానీ ఇటువంటి అందాలు చూడాలంటే మాత్రం ఇలా కేబుల్ కార్లోనే ప్రయాణం చేయాలి. కొంతమందికి ఈ కేబుల్ కార్లో ప్రయాణం చేసినా కూడా కళ్ళు తిరుగుతాయని భయపడుతున్నారు. అంటే మనం లోయలోకి కొంతమందికి చూస్తుంటే భయం వేస్తుంది కదా, అలాంటి వాళ్ళకి కాస్త భయం, కానీ అందరికీ ఏమీ ఉండదు. ఇటు పక్కన చూడండి చెట్లు ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద లోయలో, ఎంత ఎత్తుకు మనం వెళ్ళబోతున్నామంటే సముద్ర మట్టానికి 8054 అడుగుల ఎత్తులో చేరుకోబోతున్నాం అనమాట ఈ కేబుల్ కార్ ద్వారా. ట్రెక్కింగ్ చేసుకునే వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కానీ ఆ థ్రిల్ వేరు, ఈ థ్రిల్ వేరుగా ఉంటుంది. మనం అన్నీ చూడాలి కదా. మీరు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో అక్కడ ఉండేటట్లు కానీ వెళ్ళండి. ఎందుకంటే ఆ పర్వతం మీద నుంచి సూర్యోదయాలు సూర్యాస్తమయాలు అద్భుతంగా కనిపిస్తాయట. మేమైతే ఉదయం 11 గంటలు అయిపోయింది బయలుదేరేటప్పటికి. ఇంకా చాలా వీడియో ఉంటుంది. నేనైతే చూస్తూ ఎంజాయ్ చేయాలి అని మధ్యలో వీడియో తీయటం అయితే ఆపేశాను. ఎందుకంటే నేను కూడా ఆ ఫీలింగ్ని అనుభవించాలి కదా, అందుకని పైనుంచి చూస్తూ ఉండిపోయాను. ఇలా వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము. ఇదిగో ఇక్కడికి వచ్చి కేబుల్ కార్ ఆగిపోతుంది. దీని మిషనరీ చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం ఇక్కడి నుంచి దిగి ఇక్కడి నుంచి టెంపుల్కి కొద్ది దూరం నడిస్తే గుడి దగ్గరికి వెళ్ళిపోతాము. ఇది గుడి లోపల వీడియో తీయనిరుగా నేను బయట నుంచి ఊరికే ఒక క్లిప్పింగ్ తీశాను. టెంపుల్ అవుట్ సైడ్ ఇలా ఉంటుంది. గుడి లోపల ఉన్నటువంటి ఆలయంలో ఆంజనేయ స్వామి పాదాలు, అలాగే చిన్న విగ్రహం ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఇలా మనకి ఇంత పెద్ద విగ్రహం. ఈ విగ్రహం గురించి చెప్పాలి అంటే మన ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఎత్తైనటువంటి హనుమంతుడి విగ్రహం అన్నమాట. ఇది 108 అడుగులు. దీన్ని 2010 నవంబర్ 4వ తారీఖున ఏర్పాటు చేశారు ఇక్కడ. మీకు వీడియో మొదట్లోనే చూపించాను కదా, కేవలం తలభాగం మాత్రమే కనిపించింది. అంటే అది రోపవే ఎక్కబోయే ముందు తీసిన వీడియో అన్నమాట. పైకి వచ్చిన తర్వాత మనం కింద నుంచి తలెత్తి అలా చూడలేము, అంత హైట్లో ఉంటుంది విగ్రహం. ఈ ఆలయానికి ఏమిటి అంత ప్రత్యేకత? ఎన్నో దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వరకు వచ్చి ఈ పర్వతం మీదకి వచ్చి మరీ దర్శనం ఎందుకు చేసుకుంటున్నారు అంటే, పురాణాల ప్రకారం చూసుకుంటే రావణాసురుడితోటి రామలక్ష్మణులు యుద్ధం చేసే సమయంలో లక్ష్మణుడు మూర్చిపోయిన సమయంలో సంజీవిని మొక్కను తీసుకువస్తే ఈ లక్ష్మణుడు బ్రతుకుతాడని చెప్పినప్పుడు హనుమంతుడు ఆ సంజీవిని మొక్క కోసం వెళుతూ వెళుతూ ఈ పర్వతం మీద ఇక్కడ ఆగి యాకు మహర్షిని ఇక్కడ కలుసుకున్నారట. ఆయన్ని ఆ మొక్క ఎలా ఉంటుందో అని వివరాలన్నీ తెలుసుకొని ఇక్కడి నుంచి ఆ మొక్క తీసుకురావడానికి వెళ్ళారు. వచ్చేటప్పుడు మళ్ళా తిరుగు ప్రయాణంలో మిమ్మల్ని కలుస్తాను అని ఆ మహర్షికి చెప్పారు. కానీ ఆ మొక్క తీసుకుని వచ్చే సమయంలో రాక్షసులు ఎదురుపడి వెళ్ళనీయకుండా అడ్డుపడటం వల్ల సమయం తక్కువగా ఉందని ఈ పర్వతం మీద ఆగకుండానే వెళ్ళిపోయారట. కానీ తిరిగి ఏదో ఒకరోజు వచ్చి ఆయనకి నేను ఇలా రాలేకపోయాను అని చెప్పాలని హనుమంతుల వారు అనుకున్నారంట. యాకు మహర్షి గారు హనుమంతుల వారు రాలేకపోవడానికి కారణాలు కూడా తెలుసుకొని ఈ హనుమంతుల వారు ఇక్కడ పాదం మోపారు అని ఆ పాదాలు ఉన్న ప్రదేశంలో చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రదేశంలో హనుమంతుల వారి పాదుకలు విగ్రహము అప్పుడు యాకు మహర్షి ఏర్పాటు చేసినవి యాకు కాస్త జాకు టెంపుల్గా పేరు పొందింది. ఈ ఆలయాన్ని jakhu temple అని పిలుస్తారు. ఇక్కడ హనుమంతుడి వారు పాదాలు నిలిపిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశం అంత పవిత్రమైనదని అందరూ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం చేతిలో ఏ వస్తువును పెట్టుకోకుండా వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ కోతులు, హనుమంతుల వారి వానర సైన్యం చాలా ఉన్నది ఇక్కడ. కొంతమందికి భయం ఉంటుంది కదా, అందుకని అక్కడ కర్రలు అద్దెకిచ్చారు. 10 రూపాయలు పెట్టి కర్రలు కూడా తెచ్చుకున్నారు ఆ కోతుల్ని తరవడానికి. అలా jakhu temple దర్శనం అయితే చేసుకొని రిటర్న్ అయిపోయాము. ఈ కేబుల్ కారులో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మేఘాల్లో తేలిపోతున్నట్లు చల్లని మంచులో అసలు ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్రయాణం. ఈ ఆలయం సమయాలు వచ్చి ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. కాకపోతే చలికాలంలో మంచు ఎక్కువ పడుతున్నప్పుడు త్వరగా మూసివేస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే త్వరగా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి వెళ్ళేటప్పుడు. ఈ కేబుల్ కారు వెయిటింగ్ సమయంలో మేము ఇక్కడ ఒక బొమ్మల్ని చూసాము. ఇవన్నీ కూడా ఇక్కడి వారి సాంప్రదాయ దుస్తులతో ఉన్నటువంటి బొమ్మలు. ఎంత అందంగా తయారు చేసి పెట్టారు చూడండి. మీకు కూడా చూపించాలని ఈ క్లిప్పింగ్ తీశాను. సిమ్లాలోని అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి జాకు టెంపుల్ని మీకు చూపించా కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకేమన్నా వివరాలు కావాలన్నా కామెంట్ రూపంలో అడగండి, నాకు తెలిసినవి మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.